హ్మ్.
సాధ్యమైనంత వరకు ప్రజలకు అందుబాటులోకి.
అవును.
ఇది చంద్రబాబు గారు జన్మభూమి అనిను, శ్రమదానం అనిను, జ ప్రజల వద్దకు పాలన నేను ఇట్లాంటి ప్రయత్నాలు ఆయన చేశారు.
హ్మ్. హ్మ్.
బట్ అదొక ఈవెంట్ మేనేజ్మెంట్గా నడిచింది.
ఓకే.
అంటే జన్మభూమి కింద స్కూళ్ళు బాగు చేయడము, రోడ్డు వేయడము, ఓ ఊళ్ళో కమ్యూనిటీ హాల్ కట్టడము, ఎవడో డొనేట్ చేస్తే అరవై రూపాయలు వాడిస్తే నలభై రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకుని చేసింది ఆ రోజులు, అంతే కదా.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
అదే ఇప్పుడు ఎవడి సంప ఎవడు స్పాన్సర్ చేయాల్సిన అవసరం లేకుండా ప్రభుత్వమే చేస్తే నువ్వెందుకు దాన్ని ఏడుస్తాం?
హ్మ్. అవును. హ్మ్.
నాడు నేడుని ఆ స్కూల్ బాగుపడ్డాన్ని ఎందుకు ఏడవటం లేదు?
హ్మ్. హ్మ్.
వాలంటీర్ వ్యవస్థ, ప్రజల వద్దకు పాలన, ఈ ఫార్ములా అది.
హ్మ్.
ఇంకొక అడుగు అప్డేట్ చేశాడు.
హ్మ్.
ఇంకా నీకు చేతనైతే ఇప్పుడు ఆ ఇవి ఉన్నాయి కదా సర్టిఫికెట్లు, ఇవి సచివాలయం దగ్గరికి వెళ్ళి అప్లై చేసుకుంటున్నారు, అది వాలంటీర్ తెచ్చిస్తున్నాడు.
హ్మ్. అవును. అవును.
దాన్ని ఇంకా ఇప్పుడు రెండు వేల మందికి పెట్టారు, రేపు వెయ్యి మందికే పెడతామని చెప్పు.
హ్మ్. ఓకే. హ్మ్.
లేదా ఇప్పుడు వెహికల్ రిజిస్ట్రేషన్లు అయ్యి షాపుల్లోనే చేస్తున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే ఇప్పుడు jagan ఏం చేశాడు, హౌస్ రిజిస్ట్రేషన్స్ పట్టాలు ఇవన్నీ ఇక్కడ సచివాలయాల దగ్గర పెడుతున్నాడు.
అవి సచివాలయం దగ్గర పెట్టారు. అవును. హ్మ్.
వాటికి తోడుగా ఇతరత్రా ఏమన్నా ఉంటే ప్రభుత్వానికి సంబంధించి ఏది ఎంఆర్ఓలు ఇచ్చేటువంటి ఆస్తి వారసత్వ సర్టిఫికెట్లు అవి కూడా లోకల్గానే ఇస్తాము, సచివాలయాల్లోనే ఇస్తాం అని చెబితే కరెక్ట్.
హ్మ్. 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 హ్మ్.
కానీ పాత వ్యవస్థ కావాలని ఇప్పటిదాకా ఎవరు ఈవెన్ వీళ్ళు చెప్పిన స్టేట్మెంట్లు ఏంటి, పంచాయతీ వ్యవస్థ పునరుద్ధరిస్తాం, పంచాయతీ వార్డు మెంబర్లు చెప్పిన వాళ్ళకి ఇస్తాం, లేకపోతే మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పిన వాళ్ళకి ఇస్తాం, కార్పొరేషన్ వాళ్ళ చేతుల్లోనే పెడతాం అంటే అర్థం ఏంటి?
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ నువ్వు ఆ రాజకీయ వ్యవస్థ చెప్పు చేతల్లోకి జనాల్ని తీసుకెళ్లాలనుకుంటున్నావు.
హ్మ్.
ఇప్పుడు రాజకీయ ప్రయోజనం పొందాలనుకున్నప్పుడు jagan కూడా జన్మభూమి కమిటీ లాగా తన మనుషులకి పెట్టేసి ప్రతి వార్డులో ఉన్నటువంటి కౌన్సిలర్ మాట వినాలా, లేకపోతే మా ఇన్ఛార్జి మాట వినాలి అని రూల్ పెట్టేస్తే ఎవడాపగలిగాడు?
హ్మ్. హ్మ్.
ఇదివరకు తెలుగుదేశం హయాంలో Y C P M L A or Y C P representative, ఇదే సరే టీడీపీ ఎమ్మెల్యే.
హ్మ్. హ్మ్.